హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ పాలకూర పరాటా చేస్తున్నా. ఎందుకంటే ఆకుకూరలు కొంతమంది పిల్లలకు ఇష్టం ఉండదు, ఆకులు ఆకులు నేను తీసేస్తుంటారు. మరి నా పెద్ద మనవడైతే అలాగే తీసేస్తుంటాడు. అలాంటప్పుడు ఆకుకూరలు తింటలేరు అని టెన్షన్ పడేదానికంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీ తిన్నట్టుగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, మనం తినాలనిపించుకున్న కూరగాయలు కూడా తినిపించినట్టుగా ఉంటుంది. నేనైతే ఇక్కడ పాలకూర ఒక కట్ట తీసుకొని పచ్చిమిరపకాయ వేసి పేస్ట్ పెట్టిన. అలాగే గోధుమ పిండి తీసుకొని దాంట్లో ఓమ, జీలకర్ర, ఉప్పు, పసుపు వేసి ఫస్టే పేస్ట్ పట్టుకున్న పాలకూర పేస్ట్ కూడా వేసి నీళ్లు పోయలేదు, పాలకూర పేస్ట్ తోటే పిండి మొత్తం ముద్దలాగా పిసుకున్నా. ఆ తర్వాత చపాతీలాగా చేసి చపాతీని అయితే మంచిగా నెయ్యితోటి నేను కాల్చుకున్నా. మీ ఆప్షన్ నెయ్యి ఉన్నా ఏం లేదు, నూనెతోటైనా కాల్చుకోవచ్చు. తర్వాత పెరుగు వేసుకొని అయినా తినొచ్చు, పచ్చడి ఉన్నా ఏం లేదు. మా ఇంట్లో అయితే మేమైతే పెరుగు కాంబినేషన్ తోటి మాకు ఎక్కువ నచ్చుతుంది. మేము పెరుగు దాంట్లో కొంచెం అంత ఉప్పు వేసుకొని పెరుగు కాంబినేషన్ తోటి తింటాం. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకైనా పెద్దలకైనా పిల్లలకు తినిపించినట్టుగా ఉంటుంది.